ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారంలో లేనప్పుడు నిరుద్యోగ యువతకు సంబంధించి వాళ్ళు చెప్తున్నటువంటి మాట, జాబు కావాలంటే బాబు రావాలి అనేటువంటి ఒక నినాదాన్ని బాగా ప్రచారం చేస్తారు. మొన్న 2024 ఎలక్షన్స్ ముందు కూడా ఈ యొక్క ప్రచారాన్ని ఒక స్థాయికి మించి యువతకు హామీ ఇవ్వడం జరిగింది. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం మేము అధికారం లేకొచ్చే అనేటువంటి మాట అనడం జరిగింది. ఒకవేళ ఇవ్వడం లేట్ అయితే అప్పటి వరకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. కానీ అధికారం లేకొచ్చి 15 నెలల కాలం అయినప్పటికీ కూడా ఒక 17,000 పోస్టులకు సంబంధించి డిఎస్సి పోస్టులు మినహాయించి మిగతా ఎక్కడ కూడా వాళ్ళు వాటిని అమలు పరిచినట్టు మనకు కనపడలేదు. అయినప్పటికీ వాళ్ళకు సంబంధించినటువంటి మీడియా కానీ వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు కానీ గణాంకాలతో సంబంధం లేకుండా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి యువత బ్రహ్మాండంగా ఉద్యోగాలు వస్తున్నాయి అనేటువంటి నోటి మాటగా మాట్లాడుతున్నారు. కానీ వాస్తవం ఏంది? నిన్నటి రోజున కేంద్ర స్థాయిలో సెంట్రల్ లేబర్ సర్వే ప్రకారం భారతదేశంలో ఏ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఎలా ఉంది, అదేవిధంగా భారతదేశంలో కూడా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఒక నివేదిక రూపంలో వెల్లడించడం జరిగింది. ఆ నివేదిక ప్రకారం భారతదేశంలో 14.6% నిరుద్యోగత ఉంటే మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 21% నిరుద్యోగత ఉంది. అంటే ఎంత తేడా ఉంది కేంద్రానికి రాష్ట్రానికి? కానీ ఇక్కడ మాత్రం చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ యొక్క లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ దానికి భిన్నంగా మేము వచ్చిన నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి యువత శాంతిగా ఉంది, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అనే మాట మాట్లాడుతున్నారు. కానీ కేంద్ర గణాంకాలు చూస్తే ఇలా ఉన్నాయి. భారతదేశంలో 25% నిరుద్యోగతతో కేరళ టాప్లో ఉంటే తర్వాత స్థానంలో రాజస్థాన్ ఉంది, ఆ తర్వాత స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ ఉంది. రాజస్థాన్కు మన ఆంధ్రప్రదేశ్కు మధ్య కొన్ని పాయింట్లు, ఒక 4 పాయింట్లు మాత్రమే తేడా ఉంది. ఒకవేళ ఆ 4 పాయింట్లు తేడా లేకపోతే భారతదేశంలో నిరుద్యోగత కలిగిన రెండవ రాష్ట్రంగా మన రాష్ట్రం నిలిచి ఉండేది. రేపు రాబోయే పరిస్థితుల్లో కూడా రెండో స్థానము లేదా ఒకటో స్థానానికి పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిరుద్యోగ యువతకు ఉపాధి కానీ ఉద్యోగం కల్పించడానికి ఎటువంటి ప్రయత్నాలు కూటమి ప్రభుత్వం చేయట్లే, కేవలం మాటలు మాత్రమే చెప్తుండ్రు. ఏదో ఆ 17,000 డిఎస్సి పోస్టులతోనే రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. కానీ మీరు ఎన్నో సంస్థలు రాబోతున్నాయి, పెద్ద పెద్ద సంస్థలు రాబోతున్నాయి, వాటి వల్ల వేలాది లక్షలాది ఉద్యోగాలు ఇస్తామనేటువంటి మాట అంటున్నారే కానీ ఎక్కడనేది కనపడుతుందే? మీరు ఏమన్నారు ఎన్నికలకు ముందు? మేము వచ్చిన 100 రోజుల్లోనే అలాంటి ప్రయత్నం చేస్తామన్నారు. సరే, 20 లక్షల ఉద్యోగాలు 100 రోజులు ఇస్తారని కానీ ఇవ్వమని కానీ మేము అడగట్లేదు.
కానీ మీరు చెప్పిన దాని ప్రకారం తీసుకుంటే ఒక సంవత్సరానికి 15 నెలలకు ఎన్ని ఇవ్వగలగాలి? ఆ విధమైనటువంటి ప్రయత్నం ఏమైనా జరిగిందా? అది ఫలించిందా? లేదు కదా. కానీ ఇప్పటికి కూడా మాత్రం అదే మాటలు, ఎక్కడికి పోయినా మాత్రం ఉద్యోగాలు రాబోతున్నాయి, ఉద్యోగాలు తెస్తున్నాం, ఇప్పటికే చాలామందికి ఉద్యోగాలు ఇచ్చినాం, బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడైనా నిరుద్యోగత లేదు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఇదంతా ఒకవైపు అయితే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూటమి అధికారంలోకి వచ్చే యువత గురించి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన చేస్తుండడం, దానిలో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో ఒక 500 మందికి 10 లక్షల రూపాయలు ఇచ్చి ఉపాధి కల్పించడానికి ప్రయత్నం చేస్తాం, ఇది నా మాట అనేటువంటిది కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఆ ప్రస్తావన ఎక్కడే కానీ తేవట్లేదు. ఈ నిరుద్యోగతకు సంబంధించి కేంద్ర స్థాయిలో ఇలాంటి గణాంకాలు నివేదికలు వస్తున్నప్పటికీ రాష్ట్ర స్థాయిలో వాళ్ళు ఇచ్చిన నివేదికలు కానీ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానీ ఎక్కడే కానీ పరిశీలించడం కానీ వాటి గురించి పట్టించుకున్న దాఖలాలు మనకు కనపడట్లేదు. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినాం, ఎన్నికలు అయిపోయినాయి, గెలిచినాం, మాకు సంబంధం లేదు అన్నట్లుగా ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా కనీసం చెప్పిండ్రా? లేదు దీని మీద అధ్యయనం చేయబోతున్నాం, లేదు కొంత టైం తీసుకుంటాం అనేటువంటి మాట కూడా అనడంలే. 10 లక్షలు యువతకి ఇస్తామనేటువంటి మాట ఎక్కడే కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ ప్రస్తావన తేవట్లేదు. ఈ విధంగా కూటమి నేతలు అందరికీ సమాజంలో అన్ని వర్గాలకు మోసం చేస్తే, ముఖ్యంగా సమాజంలో వెన్నెముకగా ఉన్నటువంటి యువతను కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే వీళ్ళని ఏమనాలి? ఎలా అర్థం చేసుకోవాలి? ప్రజలే అర్థం చేసుకోవాలి, నిరుద్యోగ యువతే అర్థం చేసుకోవాలి. చూద్దాం కాలం ఎలా వీళ్ళని అర్థం చేసుకునేటువంటి అవకాశం ఇస్తుందో.